అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ ప్రవేశిక నుంచి ఇరవై రెండవ ఆయత్ వరకు ఒకటవ రుకు. పేరు తొలి ఆయత్ కద్ అఫ్లహల్ మూమినూన్ నుండి గ్రహించబడింది. దీని శైలి విషయాలు రెంటి ద్వారా కూడా ఈ సూర అవతరణ కాలం మక్కా కాలంలోని మధ్యకాలమని తెలుస్తుంది. పూర్వరంగంలో స్పష్టంగా కానవచ్చే దాన్ని బట్టి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తిరస్కారుల మధ్య సంఘర్షణ జరుగుతున్నప్పటికీ ఇంకా తిరస్కారుల దౌర్జన్యాలు అత్యాచారాలు బాగా తీవ్రతరం కాలేదు. డెబ్భై ఐదు డెబ్భై ఆరవ ఆయట్ల ద్వారా స్పష్టమైన సాక్ష్యం లభిస్తుంది. ఇది మక్కాలో సంభవించిన కరువు తీవ్రత దాల్చిన కాలంలో అవతరించిందని. విశ్వసనీయమైన ఉల్లేఖనాల రీత్యా ఆ కరువు ఈ మధ్యకాలంలో దాపురించింది. ఉర్వా బిన్ జుబైర్ ఉటంకించిన ఒక ఉల్లేఖనం ద్వారా అప్పటికి హజరత్ ఉమర్ రజీ విశ్వాసం గైకొన్నారు. ఆయన అబ్దుర్ రహమాన్ బిన్ అబ్దుల్ కారీ ఆధారంగా ఈ సూరా తన సమక్షంలో అవతరించిందని హజరత్ ఉమర్ చెప్పిన విషయాన్ని ఉటంకిస్తున్నారు. ఆయన స్వయంగా వహీ అవతరణా స్థితిని ప్రవక్త మహానీయుల సల్లల్లాహు సల్లం పైన ఆవహిస్తూ ఉండగా చూశారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు సల్లం దాన్ని ముగించుకున్న పిదప ఇలా సెలవిచ్చారు: ఇప్పుడు నాకు పది ఆయట్లు అవతరించాయి. ఎవరైనా వాటి ప్రమాణాలకు తగినట్టు ఆచరిస్తే అతడు నిశ్చయంగా స్వర్గంలో ప్రవేశిస్తాడు. తరువాత ఆయన ఈ సూరాలోని ప్రారంభపు ఆయట్లను వినిపించారు. అహ్మద్, తిర్మిజీ, నసాయి, హాకిం. ప్రధాన విషయం చర్చనీయాంశాలు. దైవ సందేశహరుని అనుసరణకు పిలుపునివ్వడమే ఈ సూరా ప్రధాన విషయం. ప్రసంగం మొత్తం దాని చుట్టే పరిభ్రమిస్తుంది. ప్రసంగ ప్రారంభం ఇలా జరుగుతుంది. ఈ ప్రవక్త మాటను స్వీకరించిన వారిలో ఫలానా ఫలానా గుణాలు గుణగణాలు పెంపొందుతున్నాయి. నిశ్చయంగా ఇటువంటి వారే ఇహలోకంలోనూ పరలోకంలోనూ సాఫల్యానికి అర్హులు. ఆ తర్వాత మానవ జననం, భూమ్య ఆకాశాల సృజన, వృక్షాలు, ప్రాణుల పుట్టుక, ఇతర విశ్వసించిన నిదర్శనాల వైపునకు దృష్టి మళ్లించడం జరిగింది. దీనంతటి ఉద్దేశం ఒక విషయాన్ని మనోగతం చేయడం. దేవుని ఏకత్వం, పరలోక జీవితం వంటి యథార్థాలను విశ్వసించమని ఈ ప్రవక్త మిమ్మల్ని కోరుకున్న కోరుతున్నాడు. అవి సత్యమైనవి అనడానికి స్వయంగా మీ ఉనికి, ఈ సమస్త విశ్వ వ్యవస్థ సాక్ష్యం పలుకుతున్నాయి. తరువాత దైవ ప్రవక్తలు అలైహిస్సలాం వారి అనుచర సమాజాల గాథలు ప్రారంభించబడ్డాయి. చూడటానికి అవి గాథలుగానే అగుపడతాయి, కానీ వీటి ద్వారా కొన్ని విషయాలు శ్రోతలకు బోధపరచడం జరిగింది.
ఒకటి, నేడు మీరు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశం పట్ల అనుమానాలు, అభ్యంతరాలు ప్రకటిస్తున్నారు. అవి కొత్తవేమీ కావు. పూర్వం కూడా ప్రపంచంలో దైవ ప్రవక్తలు ప్రభవించారు. వారిని స్వయంగా మీరు కూడా దేవుని సందేశహరులని నమ్ముతారు. వారందరి గురించి కూడా వారి సమకాలీనులైన అజ్ఞాన జనులు ఈ అభ్యంతరాలనే లేవనెత్తారు. ఇక మీరే గమనించండి, చరిత్ర చెప్పే పాఠమేమిటో. అభ్యంతరాలు లేవనెత్తిన వారు సత్యవంతులా లేదా ప్రవక్తలా? రెండు, దేవుని ఏకత్వం, పరలోకాలకు సంబంధించిన ఏ బోధనలనైతే మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందజేస్తున్నారో వాటినే అన్ని కాలాల ప్రవక్తలు అందజేస్తూ వచ్చారు. వాటికి భిన్నమైన అద్భుత విషయం ప్రపంచం మునుపెన్నడూ విన విననిది ఏది ఈవేళ మీ ముందుకు తీసుకురావడం జరగలేదు. మూడు, దైవ ప్రవక్తల మాటను వినడానికి సమ్మతించని జాతుల ప్రజలు, వారి వ్యతిరేకతకే పట్టుపట్టిన వారు కడకు సర్వనాశనమైపోయారు. నాలుగు, దైవం తరపున అన్ని కాలాలలోనూ ఒకే ధర్మం అందజేయబడుతూ వచ్చింది. ప్రవక్తలందరూ ఒకే సముదాయానికి చెందినవారు. ఆ ఒక్కగానొక్క ధర్మం తప్ప ప్రపంచంలో మీరు చూస్తున్న విభిన్న మతాలన్నీ ప్రజలు స్వయంగా కల్పించుకున్నవి. వీటిలో ఏదీ దేవుని పక్షంగా వచ్చింది కాదు. ఈ గాథల తరువాత జనులకు ఇలా తెలుపడం జరిగింది. ఐహిక సౌభాగ్యాలు, సిరి సంపదలు, సంతానం, పదవులు, సేవకులు, శక్తి, ఆధిపత్యం, అధికారాలు ఇవన్నీ ఒక వ్యక్తి లేదా ఒక వర్గం సన్మార్గాన ఉన్నదనడానికి సునిశ్చిత సూచనలు కావు. దైవం వారిపై కృప కలిగి ఉన్నాడు అనడానికి, వారి వైఖరి దైవానికి ప్రియపాత్రమైనది అనడానికి నిదర్శనాలు కావు. అలాగే ఎవరైనా బీదవాడు కా బీదవారు కావడం, బలహీన స్థితిలో ఉండటం కూడా దైవం అతని పట్ల, అతని వైఖరి పట్ల అప్రసన్నుడై ఉన్నాడు అనడానికి నిరూపణ కాదు. దైవం దృష్టిలో ప్రియపాత్రులు కావడమైనా అగ్రహపాత్రులు కావడమైనా నిజానికి మనిషి విశ్వాసం, అతని దైవభక్తి, నిజాయితీ, సత్య తత్పరత సత్ప సత్య తత్పరతలపైనే ఆధారపడి ఉంది. ఈ విషయాలు సెలవివ్వడానికి కారణం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని ఎదిరించి అప్పుడు జరుగుతున్న ప్రతిఘటనకు ధ్వజావాహకులైన వారందరూ మక్కాలోని శ్రీమంతులు, పెద్ద మనుషులు అనబడే నాయకులు కావడమే. వారు స్వయంగాను ఇలా గర్వపడేవారు. వారి ప్రభావంలోని జనులు కూడా ఈ అపోహకు లోనై ఉండేవారు. వరప్రసాదాల వర్షం ఎవరిపైన కురుస్తున్నదో, ఎవరు మున్ముందుకే ప్రగతి సాధిస్తూ పోతున్నారో వారి మీద తప్పనిసరిగా దైవం, దైవేతల అనుగ్రహం ఉందని అనుమానించేవారు. పోతే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు తోడుగా ఉన్న ఆ బీద ఈ బీదా బిక్కి జనం స్థితిగతులైతే స్వయంగానే చాటి చెబుతున్నాయి దైవం వీరికి తోడుగా లేడని, దేవతల అభిశాపమైతే వీరిని ఎలాగూ పట్టి పీడిస్తుందని నమ్మేవారు.
ఆ తరువాత మక్కావాసులకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యం పట్ల సంతృప్తపరచడానికి ప్రయత్నించడం జరిగింది. ఇంకా మీపై దాపురించిన ఈ కరువు ఒక హెచ్చరిక వంటిది. దీన్ని చూసి మీరు జాగ్రత్త పడటం మంచిది. సన్మార్గాన రావడం ఉత్తమమైంది. లేకపోతే దీని మీదట మరీ కఠిన శిక్ష పడుతుంది. దాన్ని చూసి తల్లడిల్లిపోతారు అని వారికి తెలుపడం జరిగింది. ఆ పైన మరొక్కసారి విశ్వంలోనూ స్వయంగా వారి ఉనికిలోనూ ఉన్న నిదర్శనాల వైపునకు సరికొత్తగా దృష్టిని మళ్లించడం జరిగింది. ఉద్దేశం ఏమిటంటే, కళ్ళు తెరిచి చూడండి, ఈ ప్రవక్త ఏకేశ్వరవాదం, ఏ మరణానంతర జీవితం వంటి పదార్థాలను గురించి మీకు ఎరుకపరుస్తున్నాడో వాటిని నిరూపించే నిదర్శనాలు అన్ని వైపులా వ్యాపించి కనబడటం లేదా? అవన్నీ సవ్యమైనవేనని, సత్యమైనవేనని మీ బుద్ధి, మీ ప్రకృతి సాక్ష్యమివ్వడం లేదా? ఆ తరువాత ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంను నిర్దేశించడం జరిగింది. వీరు నిన్ను ఎదిరించి ఎంతటి దుష్టవైఖరిని అవలంబించినా నీవు మటుకు ఉత్తమ రీతులలోనే దాన్ని ఎదుర్కొని నిన్ను నీవు కాపాడుకో. శైతాన్ ఎన్నటికీ నిన్ను ఉద్రేకపరిచి చెడును చెడుతో నిరోధించేందుకు పురికొల్పరాదు. ప్రసంగం చివరలో సత్య తిరస్కారులను పరలోక విచారణను గురించి భయపెట్టడం జరిగింది. సత్య సందేశం పట్లను దాను దాని అనుయాయుల ఎడలను మీరు చేస్తున్న దానికి మిమ్మల్ని కఠినంగా లెక్క అడగటం జరుగుతుంది అని హెచ్చరించడము జరిగింది. ఒకటవ ఆయత్. నిశ్చయంగా సాఫల్యం పొందారు విశ్వసించిన వారు వారు తమ నమాజులో వినమ్రత అవలంబించేవారు, వ్యర్థమైన వాటికి దూరంగా మసులుకునేవారు, జకాత్ విధానాన్ని అమలుపరిచేవారు, తమ లజ్జనీయమైన అంగాలను పరిరక్షించుకునేవారు, తమ భార్యల వద్ద తమకు హస్తగతమై ఉన్న స్త్రీల వద్ద తప్ప. వారి ఎదుటనైతే రక్షించుకోకపోయినా వారు నిందార్హులు కారు. అయితే దానిని మించి ఎవరైనా ఇంకా ఏమైనా అదనంగా కోరుకుంటే వారే అవధులు అతిక్రమించేవారు.